తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమారుడు కేటీ రామారావు బీఆర్ఎస్ కి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నాడు. సో ఈ కేటీ రామారావు ఈ రోజు ఒక సంచలనమైనటువంటి ట్వీట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. అయితే కొన్ని బడా బడా మీడియా ఛానల్స్ మేమే పెద్ద జర్నలిస్టులం అని చెప్పి కొన్ని అంశాలను తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. లైవ్ పెడితే డెబ్బై వేలు, లైవ్ పెడితే ఎనభై వేలు, లైవ్ పెడితే లక్ష ఇరవై వేల మంది చూస్తున్నారు. మరి అట్లా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నారో లేకపోతే మన అమౌంట్ పెట్టి బుషప్ చేసే ప్రయత్నం చేస్తున్నారో మనకు తెలియదు. సరే, వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదేమో. కానీ అంటే ఈ బీఆర్ఎస్ పార్టీ పైన కొంత దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారంటూ కేటీ రామారావు మాట్లాడుతున్నాడు. ఎవరైనా దుష్ప్రచారాలు చేస్తే నోటీసులు పంపిస్తాం, మేము ఎప్పుడు కూడా వేరే పార్టీతో కలిసేటటువంటి ప్రయత్నం చేయలేదు. ఈ టిఆర్ఎస్ అనే పార్టీ ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ, తెలంగాణ ప్రజల పార్టీ అంటూ కేటీ రామారావు మాట్లాడుతూ ముందుకొచ్చే ప్రయత్నం చేసిండు. కింద పడతాం పైన లేస్తాం, కింద పడిన కథనే పైన పడిన కథనే, మేము ఏదున్నా కూడా గమ్యం చేరుకుంటాం అనే మాటను కేటీ రామారావు మాట్లాడుతున్నాడు.
పర్లేస్తాం.
ఇక ఆఖరికి లాస్ట్ లో జై తెలంగాణ అని అన్నాడు. ఎప్పుడైనా కేటీఆర్ కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు జై తెలంగాణ అనే పదం వాడిరా?
జై తెలంగాణ అనే పదం ఏంది అసలు? తెలంగాణ ప్రజల గురించి ఆలోచించిర్రా?
వన్ పర్సెంట్ లేదు
ఇప్పుడే ఏమన్నా అంటే ఇరవై నాలుగు సంవత్సరాల నుండి మేము కొట్లాడినాం, తెలంగాణ తెచ్చినాం, మా మీద ఏదైతే ప్రచారం దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని కేటీఆర్ గారు ట్వీట్ చేస్తా ఉన్నారు.
చెప్తున్నాడు. ఈ పాయింట్ ఏంది అసలు అంటే, కొన్ని మీడియా ఛానల్స్ లో ప్రధానంగా వచ్చినటువంటి వార్త, భారతీయ రాష్ట్ర సమితి అనే ఈ పార్టీని బీజేపీ పార్టీలోకి విలీనం చేయబోతున్నారనే చర్చ వినబడుతున్నది. ఆల్రెడీ రాజ్యసభకి సంబంధించినటువంటి సభ్యులు నలుగురు B R S parliamentary party Bharatiya Janata పార్టీలో విలీనం చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. మొన్న ఒక అంశం తెరపైకి వచ్చినది ఏంటంటే, కేటీ రామారావు హరీష్ రావు ఇద్దరు కూడా ఢిల్లీకి పోయి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బయటికి తీసుకురావడానికి బీజేపీ నేతలతో లాబింగ్ ఏర్పాటు చేసినారనే చర్చ వినబడ్డది. తర్వాత వాళ్ళు ఇంకో అంశం ఏంటంటే బిఎల్ సంతోష్ ని కలిసినారనే ఒక అంశం కూడా తెరపైకి వచ్చింది. సరే, ఇది నిజమా కాదా మాకు తెలియదు, ఏమైనా కరెక్షన్స్ ఉంటే మీరు కరెక్షన్ చేసుకోండి. కానీ వినబడినటువంటి వార్త గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఎన్నో రోజుల నుండి బీజేపీతో కొలాబ్ అయిదామనే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు నిజంగానే బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో కలవాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే నాకు తెలియదు నీకు తెలియదు, బయట వినబడుతున్న వార్త ఏంటంటే కేసీఆర్ పైన ఫోన్ ట్యాపింగ్ కేసు ఉన్నది, తర్వాత కాళేశ్వరానికి సంబంధించిన ఉచ్చున్నది, తర్వాత విద్యుత్ స్కామ్ ఉన్నది, ధరణి వెబ్సైట్ కి సంబంధించిన భాగోతం బయటపడుతున్నది, తర్వాత కోకాపేట కాడ వంద కోట్ల రూపాయలకు ఎకరం ఉండాల్సినటువంటి భూమిని అరవై కోట్లకు డెబ్బై కోట్లకు అడ్డికి పావుషేరు అమ్ముకున్నాడనే ఒక అంశం కూడా ఉన్నది.
ఆగలేదు. అవు కేసు అవు అవు భూమి అవు
తర్వాత ఇదే కేసీఆర్ దాదాపు సెక్రటేరియట్ ని ఏ విధంగా కట్టిండో నాసి రకమైన వస్తువులు అంటారు, అది నిజమో కాదో మనకు కూడా తెలియదు.
బిందెల కోసం కట్టిరా సెక్రటరీస్?
ఆ బిందెల కోసం అని చెప్తున్నారు, సరే అది వేరే పాయింట్. తర్వాత ప్రగతి భవన్కి వచ్చేసరికి ప్రగతి భవన్ లో కల్వకుంట్ల కుటుంబంలో ఎవరైతే వాళ్ళు పెంచుకున్నటువంటి కుక్కల కోసము వాళ్ళు పన్నెండు లక్షలు పెట్టి షెడ్ కొనుక్కున్నారు. పన్నెండు లక్షలు పెట్టి షెడ్ ఏర్పాటు చేసి ఆ కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు పెంచుకునే కుక్కల కోసము ఆడ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు.
వాళ్ళ కోసమే కాదు, ఒక సినిమా హీరోకి కూడా ఇచ్చారు. వాళ్ళ పేరు చెప్పకూడదు కానీ సినిమా హీరోకి కూడా ఇక్కడ దళితులు డబుల్ బెడ్రూములు లేవు, ఏం లేవు నాయన అని మొత్తుకుంటా ఉన్నారు, వాళ్ళకి తడుస్తా ఉన్నారు. కుక్కల కోసం షెడ్ కూడా దానం చేసిండు. అంటే ఒక సినిమా ప్రముఖ సినిమా హీరోకి కూడా వీళ్ళు కుక్కలు పెంచుకోవడానికి భూమి ఇచ్చిర్రు హైదరాబాద్ లో. ఇక హైదరాబాద్ లో ఎంత పిరం ఉందో నీకు తెలుసు కదా, హైదరాబాద్ భూములు చాలా పిరం ఉంటాయి.
అవును.
మరి దళితులు ఏమో రోడ్ల మీద కొట్లాడుకో అంటే వాళ్ళకి గతి లేక డబుల్ బెడ్రూమ్లు ఇవ్వక ఏమి ఇవ్వక కేసీఆర్ హయాంలో వాళ్ళేమో రోడ్ల మీద పాలైతే సినిమా హీరో ఆయన గతి లేదా? ఆయన కుక్కలకు పెంచుకోవడానికి ఆయనకు షెడ్ కూడా దొరకదా?
సరే, హీరో పేరు చెప్పొద్దులే కానీ సరే అది వేరే అంశము, తర్వాత మాట్లాడదాము.
అవు
ఎమ్మెల్సీ కవితక్క లేదు లేదు ఆ హీరోకు భూమి ఇవ్వాల్సిందే, అది వాళ్ళకే రావాలని కవితకు చెప్పిందట.
చెప్పిందట.
ఒక ఒక వార్త వినబడ్డది. సరే అది కూడా క్లారిటీ లేదు, ఏమైనా కరెక్షన్స్ ఉంటే ఇక్కడ కరెక్షన్ చేయండి. మళ్ళీ మేము మనం ఏం మాట్లాడినా ఈ ఈ రాముడు నోటీస్ పంపుతాడు కాబట్టి ఆచితూచి అడుగులేసే ప్రయత్నమే చేస్తున్నాం.
నోటీస్
ఎందుకంటే ఒకటికి పది సార్లు ఆలోచన చేసి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. సో
ప్రశ్నించే గొంతుకలు వీళ్ళు ఎప్పుడైతే
ఇప్పుడు ప్రశ్నిస్తారండి, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, ఇప్పుడు ప్రశ్నిస్తారు ఖచ్చితంగా. ప్రశ్నే వాళ్ళకి ఇప్పుడు బలం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ప్రశ్నించే ప్రయత్నం చేస్తారు. కానీ పాయింట్స్ అన్ని సేఫ్ జోన్ లో ఉండడానికి కేసీఆర్ నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఉంటే కేసీఆర్ ఎందుకు పోలే? పాయింట్ నెంబర్ వన్, ఎందుకు రేవంత్ రెడ్డి క్వశ్చన్ చేస్తాడని పోలేదా? నాకంటే చిన్న ఏజ్ లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందని పోలేదా? లేకపోతే రేవంత్ రెడ్డి నా బండారం మొత్తం బయట పెడతాడని పోలేదా? లేకపోతే ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి కేసీఆర్ బండారాన్ని మొత్తం కూడా చిట్టా విప్పుతాడనే ఆలోచనలో పోలేదా? ఎందుకు పోలేదనేది ఇంక రీజన్ చెప్పాలా?
ఇంకొక రీజన్ కూడా ఉందన్న, స్పీకర్ దళిత స్పీకర్ ఉన్నాడు కాబట్టి మరి ఆయన దళిత, మరి ఆయన ఆయన కింద ఊకోవాలి కదా, మరి ఆ అంశం కూడా ఇప్పుడైతే వస్తా ఉంది. మరి ఆయన కింద నీ నేను ఎందుకు ఊకోవాలి?
ఆ చర్చ వినబడుతుంది. అంటే కేసీఆర్ సార్కు దళితులంటే ఇష్టం ఉన్నది కాబట్టి, ఎందుకంటే మీరు చూసిర్రు కేటీ రామారావు అనే అహంకారమైన ఈ దుర్మార్గుడు శంకర్ నాయక్ అనుకుంటా, శంకర్ నాయక్ అనే ఎమ్మెల్యే ఆయన ఇట్లా చేయబట్టుకుంటే చేయి ఇట్లా ఏ దూరం ఉన్నట్టు, అదేందో నాకు అర్థం కాలే, అదేందో నాకు అర్థం కాలే.
అవును,
అంటే వీళ్ళకి ఎప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే చిన్న చూపే, కేటీఆర్కు కేసీఆర్కి బ్యాచ్ అందరికీ కూడా.
చిన్న చూపు కాదన్న, ఇంకొక వీళ్ళ పదాలంటే మంచి వీళ్ళకి, ఎందుకంటే వీళ్ళ పేరు వాడుకొని దళిత బంధు అని చెప్పుకొని వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చిండు. పది లక్షల రూపాయలు ఏదైతే దళిత బంధు అయితే ఉందో వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చిండు. అక్కడ దళితులకు ఇస్తున్నా అని ఓ
కార్యకర్తలకు ఇయ్యలే. జరిగింది ఏంటంటే దళిత బంధు అనే పేరుతోటి ఆడ బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుందాం అనుకున్నాడు. ఏడం ఆ హుజురాబాద్లో అది డైగా వచ్చింది, ఆడ ఆగమైపోయింది.
హుజురాబాద్ లో బై ఎలక్షన్ లో. అవు
బీఆర్ఎస్ పార్టీ కారు ఇట్లా స్టేట్గా పోతుంటే ఉల్టా పుల్టా పడ్డది, నాలుగు పంచులు కొట్టింది. ఆడ మెల్లగా మునుగోడుకు వచ్చిందండి. మునుగోడుకు వచ్చి దళిత బంధు ఏ తరహాలైతే ఇచ్చినామో మేము ఖచ్చితంగా ఇక్కడ గిరిజన బంధు కూడా అట్లనే ఇస్తాం, పది లక్షల రూపాయలు టెన్షన్గా మీ అకౌంట్లో పడితే అల్లుడితోటే పాపం ఉన్న twenty percent twenty five percent గిరిజనులు లటాలటా ఓట్లేసిర్రు. అక్కడ ఎవరిని గెలిపించారు, ముసలాయన గెలిపించారు. పాపం ఆయన ఆయన పేరేదో ఉన్నది, కూసుకుంట్ల ప్రభాకర్ అనుకుంటా, కూసుకుంట్ల ప్రభాకర్ అనే పెద్ద మనిషిని గెలిపించారు. ఎంత దారుణం అంటే కూసుకుంట్ల ప్రభాకర్కి నమస్తే పెట్టుడు రాదు. కేటీ రామారావుని ఆయన పేరు గమ్మత్తుగా పలికిండు. కేటీ రామారావుని ఏమన్నాడంటే తారక రామారావు గారు, తారక ఎన్టీ రామారావు గారు ఏదో అన్నారు, సంథింగ్ ఏదో మాట్లాడినట్టున్నాడు.
ఎన్టీ రామారావు ఇక ఆ జమాన్లో మనిషి కదా, గుర్తుకు రావచ్చులే
సో గుర్తుకు రానట్టున్నది. అంటే పేర్లు మర్చిపోయేటటువంటి వ్యక్తిని మునుగోడు ప్రజలు గెలిపించుకున్నారు ఆ రోజు.
ఆ రోజు.
అంటే కొన్ని ట్యాంపరింగ్ జరిగింది, అవి ఇవి అనేటటువంటి చర్చలు వినబడ్డాయి, కోట్ల రూపాయల డబ్బులు అక్కడ పోసినారు అనేటటువంటి ఒక అంశం కూడా క్రియేట్ అయింది. ఇప్పుడు కేసీఆర్ పాయింట్ ఒకటే, ఈ కేసుల బారి నుండి బయటపడాలి. ఎమ్మెల్యేలందరూ కూడా కేసీఆర్ బాగా ప్రెజర్ పెడుతున్నారట, సార్ మేము పార్టీ మారడానికి రెడీగా ఉన్నాము, ఇప్పుడు మిమ్మల్ని మీరే కాపాడుకోలేనటువంటి సిచ్యువేషన్ లో ఉన్నారు, మిమ్మల్ని మమ్మల్ని ఏం కాపాడతారు?
ఓ
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నువ్వు లోపల పోతే ఎప్పుడు లోపల పోతావు అర్థం అవుతలేదు, తర్వాత నువ్వు చేసిన అప్పులలో ఎప్పుడు లోపల పోతావు అర్థమైతలేదు, మేడిగడ్డ మొత్తం కుంగింది ఎప్పుడు పోతావు అర్థమైతలేదు.
అవును,
కాబట్టి మమ్మల్ని కూడా తీసుకుపోయి లోపల పెడతారేమో, మేము సో సేఫ్ జోన్ లో ఉండాలంటే అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ లో పోతే ఆరాంస సేఫ్ జోన్ లో ఉండడం పెద్ద ఇబ్బంది లేదు కదా అనే ఆలోచనతోటి ఈ బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు కేసీఆర్ ని ప్రెజర్ పెట్టడము. సో కేసీఆర్ ఈ ఈ సారు ఇప్పుడు విదేశాలకు పోవడానికి రెడీగా ఉన్నారు, రష్యాకు, చైనాకు, ఉక్రెయిన్కు, ప్యారిస్కు, దుబాయ్కి, అమెరికాకు వీళ్ళు పోనీకి రెడీగా ఉన్నారు.
ప్యారిస్ ప్యారిస్కి వెళ్తా ఉన్నాను.
ఇప్పుడు ఇది ముప్పై మంది ఎమ్మెల్యేలు, ముప్పై మందితో పాటు సో మంది ఉంటారు, వంద మంది ఉంటారు. వీళ్ళందరూ విమానం బుక్ చేసుకొని ఈ విమానంలో పదకొండో తారీఖు టికెట్లు బుక్ అవుతాయి.
కాదండి, ఇక్కడ ఒకటి మాట్లాడుకోవాలి. వాళ్ళు పెద్ద మీటింగ్ అంటారు, రహస్య మీటింగ్ అంటారు, అంత గండి కొట్టే రహస్యాలు ఏమున్నాయి వాళ్ళ మధ్యలో? వాళ్ళు ఎందుకంత అక్కడ పోయి ముచ్చట పెట్టుకోవాల్సిన పని ఏంది?
ఈడ లీకులు అవుతాయి కదా.
ఈడేంది అంటే వాళ్ళు చేసిన వాళ్ళు అంటే వాళ్ళు చేసిన గుర్తుకొస్తుంది అన్న, అంటే వాళ్ళు గతంలో లీకులు చేసిరని
వాళ్ళ బాధ ఏంటంటే మేము ఫోన్ ట్యాపింగ్ చేసినాము, మా లెక్క వేరే ఎవరైనా చేస్తున్న ఫోన్ ట్యాపింగ్ పుసుక్కుల మా బళ్ళారం బయటపడుతుందేమో అనే బాధతోటి ఆ యుక్రెయిన్కో యూఎస్కో అటు ఇటు పోయి మెల్లగా షాయలు బిస్కెట్లు, షాయ బిస్కెటే మాక్సిమం ఉంటుంది, ఆడ ఏమి ఉండదు,
మరి కాదు. మరి ఇట్లా అంటే మరి ఇండియాకు మరి ఇండియాకి ఏమన్నా తెలంగాణకి ఏమన్నా ముప్పై చేసే కార్యక్రమాలు ఏమన్నా చేస్తుర్రా వీళ్ళు?
అట్లే ఉండదు అట్లే ఉండదు. కానీ వాళ్ళు ఎందుకు పోతున్నారు అంటే కేసీఆర్ పాయింట్ ఏంది, పొద్దున దిశ పేపర్లో వచ్చినటువంటి వార్త ఏంటంటే విదేశాలకు పోవడానికి రెడీగా ఉన్న టూర్ ప్లాన్ చేస్తున్నారు, ముప్పై మంది ఎమ్మెల్యేలతో సహా కొంతమంది మాజీలు కూడా పోతున్నారు అనేటటువంటి ఒక చర్చ వినబడ్డది.
ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలు కూడా వెళ్తా ఉన్నారు.
ఎమ్మెల్సీలు మాజీలు వీళ్ళందరూ పోతున్నారు. Point number one. Point number two ఏంది, జాతీయ పార్టీతో కలిసేటటువంటి అంశం పైన జాతీయ పార్టీతో ఒప్పందాన్ని గురించి మాట్లాడడానికి, జాతీయ పార్టీ అంటే ఏమున్నా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఒకటి, కాంగ్రెస్ పార్టీ ఎట్లా తెలంగాణలో అధికారంలో ఉన్నది.
ఆలోచన ఇప్పుడు వీళ్ళు ఒకటి ఉంది, బీజేపీ ఉంది,
సెకండ్ ఆప్షన్ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది.
పార్టీ ఉంది, అవు
థర్డ్ పార్టీ ఏమున్నది, కేపాల్ పార్టీ ఉన్నది, ప్రజాశాంతి పార్టీ ఉన్నది.
ప్రజాశాంతి పార్టీ.
కాబట్టి మ్యాక్స్ కేసీఆర్ కలిస్తే బీజేపీ లేదా ప్రజాశాంతి కేపాల్ సార్తో పొత్తు పెట్టుకునే అవకాశం ఉండొచ్చు తప్ప వేరే ఆప్షన్ ఏం కనబడతలేదు. మరి దిశ పేపర్లో వచ్చినటువంటి కథనాన్ని మేము చదివే ప్రయత్నం చేసిన, పొద్దున నువ్వు పంపించినట్టున్నావు నాకు, ఈ పేపర్లో వచ్చినటువంటి కథనమే కదా మేము చదివింది, దీంట్లో ఏం లేదు.
అవునవును, అవు
ఈ కేసీఆర్ అనే వ్యక్తి చైనా, రష్యా, యూకేకి పోవడానికి రెడీ గుర్రు అనేటటువంటి అంశం. ఇగో కారు ఫ్యూచర్ ప్లాన్ పై డిస్కషన్, ఓ జాతీయ పార్టీతో కలిసి పనిచేసే, అయ్యో ఒక జాతీయ పార్టీతో కలిసి పనిచేసే అంశం పైనే చర్చ చర్చించే ఛాన్స్ అట.
కలిసి పని చేసే అంశంపై చర్చించే ఛాన్స్.
అంటే మీరు ఈ ఈ అంశం మీరే చెప్పి మీరే క్రియేట్ చేసి ఈరోజు గట్లెట్లుంటుందని చెప్పి రామన్న అందుకే అటు పోతురు అటు పోతురు పోయేది ఎందుకు అనుకుంటున్నావు?
ఇక ఇగో సమాచారం లీకు కాకుండా జాగ్రత్తలు. సమాచారం అంత పెద్ద ఏంది ఏమన్నా
మన రామన్న ఏడుంది అది వాట్సాప్ పెట్టది, అది ఇమీడియట్లీ పెట్టాలి, మనం జనాలకు చూపించాలి. రామన్న ఏమంటుండో ఒకసారి ట్వీట్ మీరు చూసే ప్రయత్నం చేయండి. ఒక ఇట్లా పెట్టిన ట్వీట్ ఈ ఇంగ్లీష్ని కాస్త తెలుగులో కన్వర్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. రామన్న పెట్టినటువంటి ట్వీట్, ఇరవై నాలుగు సంవత్సరాలకెళ్ళి పోరాటం చేస్తుంటారు ఆయన, పోరాట యోధుడు. పోలీసు వాళ్ళని ఎట్లా తిట్టినావు మా తెలియదా రామ? ఉద్యమ సమయంలో నువ్వు మనిషి లేకున్నావు, నువ్వు ఉద్యమ సమయంలో నువ్వు ఎట్లా తిట్టినావు మా తెలియదా? పోలీసులను ఆంధ్రా వాళ్ళు గీంద్రా వాళ్ళని ఎట్లా తిట్టినావు నువ్వు? ఆ రోజు ఎట్లా తిట్టినావు? ఎలాంటి బూతులు మాట్లాడినావు నువ్వు?
నువ్వు అట్లా అట్లా తిట్టిండు, మళ్ళీ ఆంధ్ర వాళ్ళకే తీసుకొచ్చి అధికారాలు ఇక్కడ పెట్టుకొని పాలించిండు కదా, మళ్ళీ ఆ బ్యాచ్కే ఇచ్చి చేసిన.
అవును, మళ్ళీ ఆ బ్యాచ్కే ఇచ్చినావు కదా.
నువ్వేమైనా మాఫీ చేసినావా తెలంగాణ వచ్చిన తర్వాత?
మొత్తం టీడీపీ బ్యాచ్ లో ఉన్నటువంటి వ్యక్తులకే మంత్రి పదవులు ఇచ్చినావు నువ్వు.
అవు
చంద్రబాబు నాయుడు కింద పనిచేసినటువంటి వ్యక్తులకే, ఆంధ్ర ముఖ్యమంత్రి దగ్గర పనిచేసిన వ్యక్తులకే, ఆంధ్రాలో ఉన్నటువంటి వ్యక్తులకే మళ్ళీ పదవులు ఇచ్చినావు. దాంట్లో ఉద్యమకారులకు ఎవరికి ఇచ్చినావు?
అంత మార్పు ఏం రాలేదు. ఓన్లీ
ఇప్పుడు నీ పాయింట్ ఏంది? కేటీఆర్ పాయింట్ ఒకటే, సేఫ్ జోన్ లో ఉండాలంటే ఏదైనా పార్టీలో పోవాలి. అది లీక్ కాకుండా ఇదంతా డ్రామా సృష్టిస్తారనే చర్చ వినబడుతున్నది. ఇప్పుడు బీజేపీతో కొలాబ్ అనే ఒక చర్చ ఉన్నది, కొన్ని న్యూస్ ఛానల్స్ వస్తున్నాయి కదా. సో ముందస్తుగానే ఏ గట్లెట్లు పోతామా, ఏం మాట్లాడుతున్నావు నీకు మనిషివే నానే ఇట్లా తిట్టడానికి, అంటే పబ్లిక్ ని మళ్ళీ ఒక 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 హైప్ లోకి తీసుకెళ్ళి మేము పోతాం, ఏం తెలంగాణ ఉద్యమకారులమే గట్లెట్లు పోతామని అనడానికి ఇదో డ్రామా.
కాదు. ఇంకొక విషయం అన్న, గతంలో మరి వీళ్ళు పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడే బీజేపీగా కలుతామని ప్లాన్ చేసి ఉపాయం కట్టారు. మరి అది బెడిసి కొట్టింది. బీజేపీ వాళ్ళు ఏమన్నారు, ఏ దగ్గర కూడా రాలేదు బీఆర్ఎస్ ను, మరి ఇప్పుడు దగ్గర దగ్గర తీసుకుంటారా, మరి ఇప్పుడు వాళ్ళు కలుద్దామని వీళ్ళు ప్లాన్ వేస్తా ఉన్నారు.
ఇప్పుడు అదే అంటారు పాపం. ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంది, ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు దాదాపు ఎనిమిది మంది ఎనిమిది మంది ఎంపీలు ఎనిమిది మంది, పదహారు మంది.
ఎనిమిది మంది ఎంపీలు కూడా ఎనిమిది మంది, పదహారు మంది.
ఎవరైనా ఈ రాష్ట్ర సమస్యల పైన ఒక్క ఎమ్మెల్యేనా మాట్లాడింది ఇప్పటిదాకా? పదహారు మంది మొత్తం బ్యాచ్ ఉన్నది. ఈ పదహారు మంది ఒక్కలైనా క్వశ్చన్ చేసిరా? ఎందుకు చేస్తలేరు వాళ్ళు? ఎందుకు నోరు మెదపకుండా ఎందుకుంటున్నారు? సడన్ గా బీఆర్ఎస్ వాళ్ళకి వచ్చుడుతోటి వీళ్ళకి ఏం పదవులు ఇవ్వాలా, ఏంది డిస్కషన్ ఏమైనా నడుస్తుందా అనే చర్చ వినబడుతున్నది. కాబట్టి దానికి ధీటుగా కేటీ రామారావు అనే ఒక అంశాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేసిండు. ఒకసారి చెప్పు.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నిరధనమైన దుష్ప్రచారం చేస్తున్న వాళ్ళకి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరిక అయితే ఇచ్చాడు. బీఆర్ఎస్ పార్టీ విలీనం లాంటి ఎజెండా పూర్తి దుష్ప్రచారం చేస్తున్న మీడియా సంస్థలకి, వ్యక్తులకి వెంటనే విచారణ ఇవ్వాలని, లేదంటే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా చెప్తా ఉన్నారు. ఇరవై నాలుగు సంవత్సరాలు అలా అలాంటి ఇలాంటి అనేక కుట్రలు కుతంత్రాలు కుతంత్రాలు ఎదుర్కొని పార్టీ మాది, ఇవన్నీ దాటుకొని ఇరవై నాలుగు సంవత్సరాల నిబంధనతో పట్టుదలతో అవిశ్రాంతిగా పోరాడిన తెలంగాణ సాధించిన పార్టీ బీఆర్ఎస్ అని చెప్తా ఉన్నారు.
కరెక్టే
మరి పోరాడిన పార్టీ మరి ఏం చేసి మరి ఏం చేయలే, అప్రపాలు చేసిరు అంతే.
కరెక్టే. నెక్స్ట్
సాధించుకున్న తెలంగాణను సగౌరవంగా నిలబెట్టుకుని అభివృద్ధిలో అగ్రప్రదంగా నిలిపాము. అప్పులలో ఇది అప్పులలో నిలిపిరు.
సరే ఎల్లనే నిలిపి చెప్పిండు కదా సార్.
ఆత్మగౌరవ ఆత్మగౌరవంలో అభివృద్ధి పర్యాపదాలు మార్చుకొని ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండేలా రాష్ట్రాన్ని తీర్చిదిద్దిరంట.
కరెక్టే
ఏంది దిద్దిర్రు మరి దిద్దిరంట.
కరెక్టే. ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లతోనే చేస్తారా?
కోట్లాది గొంతుకలు హృదయాలు తెలంగాణ ఆత్మగౌరవం తెలంగాణ గుర్తింపు కోసం పోరాడుతుంది కాబట్టి ఇదే సాధ్యమైంది.
ఎస్ కరెక్టే
వావ్ సూపర్. ఇలాంటి ఇలాంటి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల కోసం నిలబడుతుంది, పోరాడుతుంది.
కరెక్టే.
ఇప్పటికే అడ్డగోల అసత్య దుష్ప్రచారాలు మానుకోవాలని చెప్తా ఉన్నాడు.
ఎస్ ఇప్పుడు నోటీసులు పంపడానికి రెడీగా ఉన్నాడు రామన్న.
ఆ ఇంకోటి ఇక లాస్ట్ కూడా ఈడ పెట్టిండు తెలుగులో, ఇది అంత ఇంగ్లీష్ పెట్టిన తర్వాత తెలుగులో పడతాం లేస్తాం, తెలంగాణ కోసమే పోరాడతాం కానీ తల వంచం, ఎప్పటికైనా ఎన్నటికైనా జై తెలంగాణ అని పెట్టిండు.
కరెక్టే అవునే
కానీ తల వంచరంట.
అంతే కరెక్టే మరి కరెక్టే. రామన్న చెప్పిండంటే అది వంద శాతం జరుగుతుంది, దాంట్లో ఆప్షనే లేదు. మన రామన్న కదా, మన రామన్న కాబట్టి ఆయన ఏది చెప్తే అదే కరెక్ట్, వేరే ఆప్షన్ లేదు దాంట్లో.
మన రామన్నే మన రామన్ననే మన
కాబట్టి రామన్న ఈ చిన్న చిన్న దాటికి టకటక ట్వీట్లు పెట్టుడు, టకటక మాట్లాడు చాలా ఇబ్బంది అవుతున్నది. కాబట్టి కొంత తగ్గితే బెటర్ ఏమో. ఎందుకంటే ఈ ఇంకా రానే రాలే. నువ్వు ఏం చేయాలంటే నీకు తీన్మార్ మల్లన్న ఐడియా ఉంది కదా, మళ్ళీ ఏం చేస్తాడంటే ఆయన పైన ఒక చర్చ వస్తుంది, అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా. ఆయన ఏం చేస్తాడంటే పది రోజుల దాకా అంశం గురించి మాట్లాడడు.
ఓకే
ఎందుకు మాట్లాడంటే ఈ నెగిటివిటీ అనేది మొత్తం పబ్లిక్లో సర్క్యులేట్ కావాలి. సర్క్యులేట్ అయిన తర్వాత పది రోజుల తర్వాత ఒక పదివేల మందికి సర్క్యులేట్ అయిందనుకో, రెండు వేల మందికి సర్క్యులేట్ అయితే ఏమైతే రెండు వేల మందికి సర్క్యులేట్ అవుతుంటే మాట్లాడితే ఆ రెండు వేల కానీ అయిపోతుంది. అది పదివేలకు రీచ్ అయినప్పుడు పదివేల మందికి తెలుస్తుంది. పదివేల మందికి ఆడ జరిగింది ఏందో ఈయన చెప్తాడు, ఇది జరిగింది అది కాదు, వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తారు, నేను చేసింది ఇదని చెప్పి పదివేల మందికి అర్థమయ్యేటట్టు చెప్తాడు. రామన్న ఇయ్యాలనే బీజేపీ బీజేపీ అని ఇవాళ సర్క్యులేట్ అయింది, మా మా ఇంట్లో పది లక్షల మందికి చేరిందో చేరిందో ఇయ్యాలనే ట్వీట్ పెడితే ఎట్లా?
అంటే గుమ్మడికాయల దొంగలు ఎవరంటే భుజాలు తరుముకున్నట్టు చేస్తున్నాను అనుకోవచ్చా?
గంతే ఉంటుంది కదా మరి.
ఇప్పుడు ప్రధాన పార్టీ అని వాళ్ళే లీక్ ఇచ్చారు, ఒక నేషనల్ పార్టీతో మేము కలవబోతా ఉన్నాం వాళ్ళే లీక్ ఇచ్చారు, వాళ్ళే లీక్ ఇచ్చిర్రు, వాళ్ళే చేసి మరి
ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే నేషనల్ పార్టీ ఏందో చెప్పాలి, పాయింట్ నెంబర్ వన్.
నేషనల్ అవు
ఒకవేళ నిజంగానే నేషనల్ ఏ నేషనల్ పార్టీ ఉన్నది, కాంగ్రెస్ ఉన్నది, బీజేపీ అంతకు మించి ఏమున్నది అంటున్నాం. నేషనల్ పార్టీ ఏమున్నది?
కాంగ్రెస్లో అయితే దరిదాపులు రానియరు.
ఏ కాదు, మొత్తం ప్రతిపక్ష పార్టీ ఇది, గాల్లో ఎట్లా రానిస్తారు?
ఇక బీజేపీ అంటు బీజేపీ మరి బీ బీజేపీ కూడా తల వంచ తల వంచమని చెప్తున్నారు కదా.
ఉంటే మాత్రం బీజేపీ నాకు తెలిసి అంతే ఉంటుంది మ్యాక్స్. సో చూద్దాము మొత్తానికి కేటీఆర్ వాళ్ళు కూడా తల వంచమంటారు కానీ మన తల వంచేటోళ్ళు బయటికి వెళ్తలేరు, తల ఎత్తేటోళ్ళు బయటికి వెళ్తలేరు. కాబట్టి సో చూడాలా ఏం జరగబోతుందో. మొత్తానికి కేటీ రామారావు ట్వీట్ మాత్రం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారింది. రేపు పొద్దున కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చనే చర్చ మాత్రం పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి.
ఇంకా కేటీఆర్ ఏదైతే ఉందో తను ఈ ప్రచారాలు ఇవన్నీ మానుకొని కొంతవరకు ప్రజల పక్షాన ప్రజా గొంతుకై రావాలి. ఎందుకంటే ఇప్పటికే మీరు చేసిన కొంత అవినీతి బయటకు వస్తా ఉంది. మీరు అవినీతిని అవినీతి చేయకుండా ఉండేది ఉంటే నిజంగా కేసీఆర్ అనేటోడు తెలంగాణకి దేవుడు.
ఎందుకంటే తెలంగాణ తెచ్చిన వ్యక్తులలో ఇప్పుడు నువ్వు చెప్పే పాయింట్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని మేము ఒప్పుకుంటాం. ఎందుకంటే నిజంగా మీరు కొట్లాడిలయా, కొట్లాడిలు చేసిర్రు, మంచిగా తీసుకొచ్చిర్రు, తెలంగాణ తీసుకొచ్చారు, భవిష్యత్తు కోసం చేసిర్రు, తెలంగాణ భవిష్యత్తు కోసం చేసిర్రు, మెట్రో లాంటి మంచి మంచి పనులు చేసిర్రు మీరు, మెట్రో తీసుకురావడం కానీ ఇలాంటి మంచి పనులు చేసిర్రు, చేయలేదని ఎవరు అనం,
అవును, కేటీఆర్ ఏ మొత్తం పని చేయలే అంటలేము, కేటీఆర్ పనిచేసిండు. ఎస్ ఎస్ IT కంపెనీలు పెట్టిండు, IT సెక్టార్ని డెవలప్ చేసిండు, అనేకమైనటువంటి అంశాలలో ముందస్తులో ఉన్నాడు కేటీఆర్.
ముందస్తు చేసిర్రు.
కానీ కొన్ని తప్పిదాలు చాలా ఇబ్బందికరంగా మారాయి.
కానీ వాళ్ళ కింద ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులను నువ్వు పట్టించుకోకపోవడం వల్ల, వాళ్ళకి విచ్చలవిడి స్వతంత్రం ఇవ్వడం వల్ల నీకు ఆడున్న నాయకులకు స్వతంత్రం ఇవ్వలేదు, కానీ నీకు ఆడ ఉన్న అధికారులకు అయితే ఇచ్చినావు.
ఎస్
మరి వాళ్ళ అధికారులు చదువుకున్న వాళ్ళు కదా, నాయకులకు చదువు ఎక్కడ ఉన్నా కానీ అధికారులు చదువుకున్న వాళ్ళు కాబట్టి
ఎస్ సో పాయింట్ ఒకటే, వీళ్ళు చేసిన స్కాములే వీళ్ళకి ఇబ్బంది అయింది అంతే.
అంతే స్కీమ్లలో స్కామ్లు అయినాయి.
స్కీములు చేసిరు, ఆ స్కీములలో పెద్ద పెద్ద స్కాములు చేసిరు, ఆ స్కాములే వీళ్ళని కిందికి దించేటటువంటి ప్రయత్నం జరిగింది. సో చూద్దాం ఏం జరగబోతుందో. కేటీఆర్ రేపు ప్రెస్ మీట్ లో ఎలాంటి అంశాలపైన మాట్లాడతారనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.